అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. ఈరోజు వీడియోలో మీరు తొలి ఏకాదశి రోజు నేను మా ఇంట్లో చేసిన బియ్యం పొంగలి లేదా బెల్లం paramannam ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా ఒకే రుచిలో ఒకే స్ట్రక్చర్లో కుదురుతుంది. మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో చేస్తే మనకు ప్రాసెస్ తొందరగా అయిపోతుందన్నమాట. సో కుక్కర్లో ఒక కప్పుతో బియ్యం తీసుకున్నాను. మీరు గ్లాస్ కానీ కప్పు కానీ ఒక కొలతలాగా పెట్టుకోండి. అన్నీ కూడా అదే కప్పుతోనే మనము మెజర్ చేసుకుంటామన్నమాట. సో బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నిండుగా వాటర్ తీసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పుతో పాలు తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను నెయ్యి ఎక్కువగా వాడి పాలు తక్కువగా వాడి పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తారు కదా, అయితే మొత్తం మనం 3 కప్పులతో తీసుకున్నట్టు, అంటే 2 కప్పుల నీళ్లు 1 కప్పుతో పాలు అనమాట. సో కుక్కర్ విజిల్ పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము తురుము పెట్టుకున్న బెల్లాన్ని వాటర్లో వేసుకొని కరిగించి పెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లం తీసుకుంటున్నాను. తీపు కరెక్ట్గా తినే వాళ్లకు ఇది సరిపోతుందండి. కొంచెం ఎక్కువ తీపు తినే వాళ్లకు ఒక పావు కప్పు దాకా బెల్లం ఎక్కువగా వేసుకోవచ్చు. సో తర్వాత నేను ఈ బెల్లంలో కూడా మళ్ళొక కప్పు నిండుగా నీళ్లు వేసుకొని కరిగించుకుంటున్నాను. అయితే మొత్తం మనం ఇక్కడ 4 కప్పులతో వాటర్ తీసుకున్నట్టు అనమాట. అంటే అన్నంలో 3 కప్పులు, తర్వాత ఇక్కడ ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం స్టవ్ పైన పెట్టుకొని కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది. ఇంకా దీన్ని ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి, స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఈలోపు మనకు అన్నం కూడా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా, ఈ రకంగా మెత్తగా ఉడికించుకోవాలి. కొంచెం ఇలా గరిటెతోనే మ్యాష్ చేస్తున్నట్టుగా మెత్తగా చేసుకోవాలి. తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకోవాలండి. ఏవైనా నలకలు అలాంటివి ఉంటే పోతాయి. చూసారు కదా, ఇలా మొత్తం వడగట్టుకున్నాక అన్నం మొత్తాన్ని బాగా బెల్లం పానకంలో కలిసేలాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టి చేసుకోవాలండి. ఇందాక మనము బెల్లం పానకం ఎక్కువగా ఉడికించుకోలేదు కాబట్టి ఇప్పుడు బాగా అన్నం అంతా కూడా బెల్లం పానకంలో ఉడికేలాగా కొద్దిగా, అంటే ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్యలో నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి బాగా వేసుకోవచ్చు.
సో బెల్లం పానకము అలాగే నెయ్యిలో అన్నం బాగా ఉడుకుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అన్నం ఉడికేలోపు మనము ఒక చిన్న ప్యాన్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు లేదా పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మీరు సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా ఎండు కొబ్బరి ముక్కలను కొద్దిగా వేయించుకున్నాక ఇవి కొంచెం రంగు మారేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి వేగడానికి కొంచెం టైం పడుతుంది, అందుకే వాటిని ముందుగా వేసి వేయించుకుంటున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఉడుకుతున్న అన్నంలో నెయ్యితో సహా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, టేస్టీగా సింపుల్గా బెల్లం పొంగలి మనకు తయారైపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye.